ఈ వార్త చదివేదానికంటే ముందు ఎంత దారుణం అంటే బాధ అనిపిస్తుంది ఒక పక్క చెప్పాలంటే. సో మరి పూర్తి వివరాల్లోకి వెళ్దాం ఒకసారి. నల్గొండ జిల్లాలో జరిగినటువంటి ఈ దారుణ ఘటన ఒక్కసారి నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. అమ్మా చెల్లెళ్ళను అమ్మొద్దు. ఎవరు వేడుకుంటున్నారు? తన కన్న తల్లిని ఒక బిడ్డ అమ్మ చెల్లెళ్ళను అమ్మొద్దు అని ఇక్కడ మనకు ఒకటి కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో మరి ఏం జరిగింది ఏందనేది మనం పూర్తిగా వివరాల్లోకి వెళ్ళి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నల్గొండ జిల్లాలో పేదరికం పేరుతో అమానుషంగా జరిగిన శిశు విక్రయాల దందా వెలుగులోకి వచ్చింది. సర్వత్రా కలకలం రేపింది. ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ఇద్దరు పసిపిల్లలు అమ్మేందుకు గిరిజన దంపతులు సిద్ధమయ్యారు. చెల్లిని అమ్మొద్దు అంటూ ఏడుస్తూ చిన్నారి సోదరి బతిమాలారు. నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలం ఎల్లాపురం తండాలో నలుగురు ఆడపిల్లలు ఉండగా ఆర్థిక ఇబ్బందులతో ఇద్దరు ఇది బా ఈ ఇంత దుర్మార్గం, ఇంత దౌర్భాగ్య పరిస్థితి నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఉండొచ్చు. బిడ్డలని అమ్ముకునేటటువంటి పరిస్థితి ఎందుకు అనంటే పేదరికం ఇట్లా చచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. పేదరికం ఇట్లా ఇట్లా ఉన్నది. ఈ పేదరికం ఇట్లా ఉన్నది కాబట్టే కడుపులో 9 నెలలు మోసిన బిడ్డను కూడా సాదుకోలేని పరిస్థితిలో అమ్ముకునేటటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా చూస్తున్నాం, ఇప్పటికి కూడా చూస్తున్నాం. ఇదా ఎందుకు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరు పేదరికంలో ఉన్నారు? నిజంగానే ఒక మాట అనుకుందాం, ఎవరికి ఇప్పుడు ప్రతి ఒక్క పేదోనికి మీరు భూమి వంచి వాళ్ళకి ఇల్లు ఇచ్చి నువ్వు మంచిగా వ్యవసాయం చేసుకో అని చెప్పేసి అంటే ఈరోజు ఇలా పరిస్థితి ఇట్లుండునా? ఎంత దుర్మార్గమా! ఇవి చూసుకుంటూ పోతుంటారు. ఇవి చూస్తుంటే మీకు మంచిగా హాయిగా సమ్మగా నిమ్మలంగా అనిపిస్తుంది. ఎందుకనంటే మీకేం పట్టింపు లేదు కదా. ఈ రాష్ట్ర ప్రజలు ఎట్లా పోతే మీకేంది, వాళ్ళు ఏడ వల్లకాళ్ళ పడితే మీకేంది, మీరు మాత్రం సేఫ్గా ఉంటారు. మీ రాజకీయాలు మీరు చేసుకుంటే మంచిగా ఉంటారు. ఇది ఏంది అసలు? ఇది ఇద్దరి చెల్లెళ్ళ నమ్ముతుంటే పెదపాప అమ్మ చెల్లెల నమ్మొద్దమ్మా అని చెప్పేసి కాళ్ళ మీద పడి దండం పెట్టుకున్నటువంటి పరిస్థితి. అయినా కూడా ఆ తల్లి తట్టుకోలేక ఆ బిడ్డ చెప్తున్నటువంటి మాటలు వినుకుంటా ఏడ్చుకుంటా కండ్ల పొంటి నీళ్ళు వస్తున్నా కూడా తప్పని పరిస్థితిలో, సాధలేనటువంటి పరిస్థితిలో ఎక్కడ ఎవరు తీసుకుపోయారంటే ఎల్లాపురం తండాలో నలుగురు ఆడపిల్లలు ఉండగా ఆర్థిక ఇబ్బందులతో ఇద్దరు 2, 3, 4 ఏళ్ల పిల్లలను గిరిజన దంపతులు కొర్ర పార్వతి బాబు విక్రయించారు. సో దళారుల ద్వారా ఈ ఇద్దరు చిన్నారులను గుంటూరు జిల్లాకు చెందిన వారికి 3 లక్షలకు విక్రయించినట్లు తెలుస్తుంది. ఇది దళారులు ఉంటారు మధ్యలో, ఈ దొంగలతోని అని జరుగుతుంటాయి. ఈ దళారులు ఏందనంటే ఏడ అమ్ముతారు పిల్లల్ని తీసుకొచ్చి మనం అమ్మాలి, మధ్యలో అలా కమిషన్లు తీసుకొని ఇది ఇలా బతుకంది ఇట్లా ఉంటుంది. ఇక ఇదా కనీసం వాళ్ళకు ఆ పరిస్థితులు లేనప్పుడు వాళ్ళని ఒక ఆ ఊర్లోనో లేకపోతే వాళ్ళ సొంత రిలేషన్లో లేకపోతే అట్లా చేయాలి పరిస్థితి. సో ఇలా చూడు ఏందా పరిస్థితి, ఆ గుంటూరు జిల్లాకు అమ్ముకునేటటువంటి పరిస్థితులు అది. అంటే ఈ దీనికి అంతటి కారణం కూడా ప్రభుత్వమే. ఇప్పుడు వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు, వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పేదరికం మీద ఒక కన్నేసి ఈ పేదరికం పోవాలంటే మనం ఏం చేయాలి అనే ఒక ప్రణాళిక మీరు తయారు చేస్తే ఈ పరిస్థితి రాలేదు. ఇది ఒక్కటే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మనకు కనబడేటివి కొన్ని మాత్రమే, కనబడకుండా తెర వెనకాల ఉన్న ఎన్నో. అవన్నీ మారాలంటే సమయం పడుతుంది. మనం ఆలోచన చేయాలి, మనం ఒక క్లారిటీకి రావాలి. సో ఆ క్లారిటీ మనకు వచ్చినప్పుడే, ఆ నిర్ణయం మనం తీసుకోగలిగినప్పుడే ఇవన్నీ మారుతాయి. సో చూడండి, ఇక 3 లక్షలకు విక్రయించినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో తమ చెల్లిని అమ్మొద్దు అంటూ ఆ చిన్నారి సోదరి అక్క కన్నీరు పెట్టుకుంటూ తల్లిదండ్రుల కాళ్లపై పడి వేడుకున్న దృశ్యం అందరినీ కంటతడి పెట్టించింది. అక్క వేడుకోలు చూసి కుటుంబ సభ్యులు సైతం కన్నీళ్లు పెట్టారు. నల్గొండ జిల్లాలో పేద గిరిజన తండాలను టార్గెట్ చేసుకొని శిశు విక్రయాలకు దళారులు పాల్పడుతున్నట్టు తెలుస్తుంది. ఇది పరిస్థితి. ఇక వీళ్ళు ఎవరైతే ఇక మా పరిస్థితి ఇట్లా ఉన్నదని చెప్పేసి ఎవరైతే అంటారో ఇక వాళ్ళకు ఇక కాంటాక్ట్ పోయి ఈ దళారులు తయారయ్యి ఇక ఇట్లా ఈ పిల్లల్ని అమ్మేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఎంత దుర్మార్గం చూడండి. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఇప్పటికి కూడా కడుపులో పుట్టిన పిల్లల్ని సాదుకోలేనటువంటి పరిస్థితి, ఇంత దౌర్భాగ్యం చూస్తున్నటువంటి పరిస్థితి. ఇదా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి పనులు ఇవా? ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఓ నిరుపేద కుటుంబానికి మీరు వాళ్ళకి ఎట్లా బతకాలనో, వాళ్ళకు ఇంత భూమి ఇస్తే వాళ్ళే బతారు, వాళ్ళకు ఇల్లు కట్టిస్తే వాళ్ళే బతారు అని చెప్పేసి గీ మాత్రం చేయలేరా? మరి లక్షల కోట్ల రూపాయలు పెట్టి మీరు పెద్ద పెద్ద విల్లాలు కట్టుకొని, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని, పెద్ద పెద్ద కార్లు కొనుక్కొని ఆ పొద్దున్న లేస్తే అమెరికాలకు, యూరోప్లకు ఇక్కడ పోయి వస్తారు కదా. మరి ఒక పేదోనికి ఇల్లు కట్టించో పేదోనికి 2 ఎకరాల భూమి ఇస్తే వాడు బత్తడిగా నిమ్మలంగా. ఇట్లాంటివి జరిగాయిగా, ఇట్లాంటివి జరిగాయి కదా. ఈ వార్త చదవాలన్నా బాధ అనిపిస్తుంది కానీ తప్పదు, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు తెలవాలి ఏం జరుగుతుందనేది తెలవాలి. మరి ఇది పరిస్థితి, ఇంత దారుణంగా ఉన్నది పరిస్థితి. సో మరి దీని మీద మీ కామెంట్ ఏందో తెలియజేయండి.